ధ్యానము జ్ఞానము ఎప్పుడు సిద్ధిస్తుందంటే తీవ్రమైనటువంటి పరితాపం ఉన్న వారికే జ్ఞానము, యోగము, మంత్రము, జపము, తపస్సు అన్నీ కూడా సిద్ధిస్తాయి. ఈ విషయం నేను చెప్పలేదు, గురుదేవులు రామకృష్ణ పరమహంస చెప్పారు, స్వామి వివేకానంద చెప్పారు వారి రచనల్లో. కాబట్టి మనము పట్టుదలతో సహనముతో ప్రతిరోజు కూడా భగవద్ధ్యానము కానీ, మంత్రజపము కానీ, యోగము కానీ, ప్రాణాయామము కానీ అంకిత భావనతో చేసినప్పుడు మన సంకల్ప బలమే మనకు ఫలితాన్ని ఇస్తుంది. ఆ ఫలితము జన్మరాహిత్యమే. కాబట్టి శుద్ధమైనటువంటి సాత్విక ఆహారం తీసుకోవాలి, సజ్జన సాంగత్యం చేయాలి, సద్గ్రంథ పఠనం కావాలి, మరి నిరంతరము సత్సంగం చేసుకోవాలి. మన దైనందిన జీవితంలో లోక వ్యవహారంలో మనం పనులు చేసినప్పటికీ కూడా మూలసూత్రమైన మనం ఆ లక్ష్యాన్ని విడనాడకూడదు. చిత్తశుద్ధి లేని వారికి లక్ష్యసిద్ధి లేదు అంటారు. కాబట్టి నిర్మల హృదయం గలవారికి, పవిత్ర భావన గలవారికి నిరంతర సమాధి కలుగుతుంది, ఆత్మ సాక్షాత్కారం కలుగుతుంది, బ్రహ్మ సాక్షాత్కారం కలుగుతుంది. ఎందుకంటే ఉన్నది బ్రహ్మమే. బ్రహ్మానికి మనకు ఉన్న అడ్డు తేడా ఏమిటంటే మనసే. ఈ మనసు ఎప్పుడైతే సాత్వికమైన ఆహారము, మంచి ధ్యానము చేసుకుంటామో, ధ్యానం సిద్ధించినప్పుడు జ్ఞానముగా పరిణతి చెందుతుంది. కాబట్టి ధ్యానమే మొట్టమొదట ప్రతి ఒక్కరూ చేయవలసినది. ఇది ఉత్తమాధికారులైతే ఆత్మవిచారణ చేసుకుంటే సరిపోతుంది. మధ్యమాధికారులైతే ధ్యానం చేయాలి, యోగం చేయాలి. ఉత్తమాధికారులు శ్రవణ మాత్రం చేతనే జ్ఞానం కలుగుతుంది. అట్టి పుణ్య సంస్కారాలు ఉన్నటువంటి వారికి నిరంతర సమాధి, నిరంతర ధ్యానం కలుగుతుంది. హరి ఓం.